నిర్మల్ జిల్లా కుబీర్ మండలంలోని సాంగ్వి గ్రామస్తులు రోడ్డు నిర్మాణం చేపట్టకపోతే స్థానిక ఎన్నికలు బహిష్కరిస్తామని హెచ్చరించారు. భైంసా కుబీర్ ప్రధాన రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. రోడ్డు సౌకర్యం లేకపోవడంతో గ్రామానికి బస్సు రావట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తమ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలని కోరారు.
గ్రామం సాంగ్వి, Kubheer Mandal, నిర్మల్ జిల్లా. సో ఇక్కడ కూర్చు ధర్నా కూర్చోవడం గల ప్రధాన కారణం ఏంటంటే, మా ఊళ్ళో అనేక సమస్యలతో ప్రజలందరూ సతమతం అవుతున్నారు. పొలం పంట దారులు ఏంది, ఈ మెయిన్ రోడ్ నుంచి డాంబర్ రోడ్ లేకపోవడం, దానికి బస్సు రాకపోవడం, అదేవిధంగా మా ఈ ఇంకా మిగతా సమస్యలు చాలా ఉన్నాయి. సో అవన్నీ సమస్యలను దృష్టిలో పెట్టుకొని గ్రామస్తులు ఇక్కడ ఈ అధికారులకు విన్నవించిన, నాయకులకు విన్నవించిన సమస్యలు పరిష్కారం కాకపోవడంతో ఇక ఎలాంటి దిక్కుతోచని స్థితిలో ధర్నాకు దిగడం జరిగినది. సో ఈ విధంగానైనా ప్రభుత్వము, నా ప్రభుత్వము, గౌరవ అధికారులు, నాయకులు, జిల్లా కలెక్టర్ గారు దృష్టి సారించి మా యొక్క గ్రామ సమస్యలను నెరవేర్చాలని అందరము గ్రామస్తులం ఏకమై ఈరోజు ధర్నా నిరసనగా మా ఈ విధంగా నిరసన రూపంలో మా యొక్క సమస్యను ప్రభుత్వం దృష్టికి తెలియజేయాలని మీడియా ప్రతినిధులకు మేము కోరుతున్నాము. ఇటు సమస్యను కనుక మా సమస్యలను కనుక నెరవేర్చినట్లయితే మా గ్రామస్తులందరూ కూడా ఈ స్థానిక వచ్చే స్థానిక ఎలక్షన్లు కూడా బహిష్కరిస్తామని గ్రామస్తులందరూ పిలుపునివ్వడం జరిగింది.